Hi friends, cow milk rate తగ్గించడం వల్ల ఈ పాలు ఆవులకే పోయడం జరుగుతుంది. చాలామందికి ఫ్రీగా కూడా పంటి పంచిపెట్టాను. దయచేసి ఈ మన ప్రభుత్వం అందరికీ, ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి షేర్ అయ్యేలా అందరూ షేర్ చేయగలరు please.
Hey guys, welcome to village Rangamma channel. ఈ వీడియో చూస్తున్నారు ఒక లైక్ సబ్స్క్రైబ్ చేయండి బా. సో వీడియో మాత్రం లాస్ట్లో చూడండి. చాలా మంది మన సబ్స్క్రైబర్లు అడుగుతుంది ఏంటంటే, మెయిన్గా మన సబ్స్క్రైబర్లు ఒక అయితే ఏంటంటే నాకు వీడియోను పంపించారు డైరెక్ట్గా. తను పిండిన పాలని మన తిరిగి మళ్ళీ అదే ఆవుకి పోయడం, దేని గురించి పోయడం ఇలా చాలా మంది. ఇంకోటి ఏంటంటే చాలా మంది మోసం చేస్తున్నారు డైరీ ఫామ్లో. పాల రేట్లు పెరిగినా కూడా పెరగలేదు పెరగలేదు అని చెప్పి మళ్ళీ అదే లీటర్ మూడు ఫ్యాట్ వచ్చినా నాలుగు వచ్చినా నలభై ఐదు రూపాయలే కట్టిస్తున్నారు. సో దీన్ని ఎవరు అడగలేకపోతున్నారు అబ్బా, గట్టిగా అడగండి మీరు కేంద్రంలో పాలు పోసేటప్పుడు మీరైతే. సో విజయ డైరీ, గవర్నమెంట్ విజయ డైరీలో అయితే మేము పాలు పోసినాం. ఈ నెల మాకు పాల బిల్లు ఎంత పడ్డాయి అంటే అండి, సో మూడు ఫ్యాట్ వస్తే మాకు గవర్నమెంట్ విజయ డైరీలో ఎస్ఎన్ఎఫ్తో సంబంధం లేదు. అంటే మేము మాట్లాడుకున్నది యూనిటీగా. సో మేము ఒక ఇరవై మంది ఉన్నాం పోస్తున్నాం ఆ పాల కేంద్రానికి అయితే. ఆ పాల కేంద్రంలో వెళ్ళి మేము మాట్లాడుకునే ఏ విధంగా అంటే, ఆవులకు వచ్చేసి ఎస్ఎన్ఎఫ్ అనేది రాదండి, బర్రెలకు అయితే వస్తుంది. ఆవులకు ఎస్ఎన్ఎఫ్ వచ్చేసి మనకు ఐదు ఆరు నాలుగు ఆరు ఏడు వరకు మాత్రమే వస్తాయి. సో వచ్చినా కూడా మరి మనకు ఎస్ఎన్ఎఫ్ ఎంత కట్టియాలి, వాళ్ళు మాక్సిమం ఎస్ఎన్ఎఫ్ ఎనిమిది ఫ్యాట్ ఎనిమిది వస్తేనే మనకు మంచి డబ్బులు పడుతుంది. సో వాళ్ళతో మేము మాట్లాడుకునేది ఒకటే, మాకు ఎస్ఎన్ఎఫ్ సంబంధం లేదు. వాటర్ కంటెంట్ ఇంకొకటి, వాటర్ కూడా పోయొద్దు అండి పాల్లో. చాలా మంది వాటర్ పోసి కూడా తీసుకెళ్తారు. సో వాటర్ పోయకపోయినా వాటర్ కంటెంట్ చూపిస్తుందని చెప్తుంటారు. వాటర్ కంటెంట్ వచ్చేసి మనకు పదకొండు పన్నెండు లోపే చూపించాలి. పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది ఆ విధంగా చూపించొద్దు. బీభత్సంగా వాటర్ అంటే అది కలిపిన కిందనే వస్తుంది, దానిపైన చూపిస్తే వాటర్ లెవెల్ చూపించొద్దు. మనకు ఫ్యాట్ అనేది ఒక్కొక్క రోజు వాతావరణాన్ని బట్టి అండి. ఇప్పుడు చలికాలం చలికాలంలో ఫ్యాట్ కంటెంట్ చాలా వరకు తగ్గిపోతాయి, అలానే దీనితోని పాలు కూడా తగ్గిపోతాయి అబ్బా. సో ఇప్పుడు ప్రస్తుతానికి మాకు గవర్నమెంట్ విజయవాడలో మాకు కట్టిస్తున్న పాల బిల్లు వచ్చి చాలా మంది చెప్తున్నారు, బ్రదర్ పాల రేట్లు నిజంగానే తగ్గినాయా అసలు దీని గురించి చాలా మంది అడుగుతున్నారు. ఒకటే అండి, నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను అబ్బా. సో మీరు ఎందుకు పాల కేంద్రం వాళ్ళని గట్టిగా అడగలేకపోతున్నారు, భయపడి అడగలేకపోతున్నారా? చాలా మంది ఫ్రాడ్ కూడా చేస్తున్నారు అండి, దీంట్లో స్కామ్ కూడా పెద్దగానే ఉంటుంది అబ్బా. చిన్న చిన్న పాల కేంద్రం వాళ్ళు ఏంటంటే మీ మీద బతుకుతుంటారు వాళ్ళు. ఇది ఏంటంటే పెద్ద వాళ్ళు వాళ్ళకి ఇప్పుడు పెద్ద పెద్ద కేంద్రాలకు సంబంధించిన చిన్న చిన్న పల్లెటూళ్ళలో వాళ్ళు వాటికి సంబంధించిన చిన్న చిన్న కేంద్రాలు ఉంటాయి. ఆ కేంద్రాలు వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ పెద్ద పెద్ద ఆ కేంద్రం వాళ్ళకి తెలియదు, పెద్ద పెద్ద కేంద్రం ఉంటే చూసారు, వాళ్ళకి తెలియకుండా వీళ్ళు ఏం చేస్తుంటారు, చిన్న చిన్న కేంద్రం ఉన్న వాళ్ళు బయట పాలు అమ్ముకుంటారు. బయట పాలు అమ్ముకుంటారు, ఒక ఐదు ఆరు లీటర్లు బయట అమ్ముకుంటే ఐదు ఆరు లీటర్లు వాటర్ దీంట్లో కలిపేస్తారు. కలపడం వల్ల ఏంటంటే ఫ్యాట్ తగ్గిపోతుంది, మీకు మంచిగా ఫ్యాట్ వస్తుంది కదా. సో దాన్ని ఏం చేస్తారు వీళ్ళంటే బ్యాలెన్స్ చేస్తారు. అక్కడ బ్యాలెన్స్ ఏ విధంగా అంటే ఇప్పుడు మీకు నాలుగు వచ్చినా కూడా అదే ముప్పై రూపాయలు కట్టిస్తారు. సో పాల రేట్లు పెరుగుతాయి కానీ తక్కువ తగ్గవు అబ్బా. ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని పాల రేట్లు మాత్రం తగ్గవు. ఇది మాత్రం పాల రేట్లు మీకు తగ్గినాయని దేని గురించి అంటున్నారు వాళ్ళు తగ్గినాయని ఒకసారి అడగండి, ప్రాపర్గా అడగండి. రీజన్ ఏంది, పాల రేట్లు ఎందుకు తగ్గించారు? ఎక్కడైనా పాల రేట్లు పెరుగుతాయి కానీ దేనివల్ల అసలు పాల రేట్లు తగ్గుతాయి? అసలే మనకు పాల రేట్లు మూడు నాలుగు సంవత్సరాల తర్వాత ఒక్కసారి పెరుగుతుంది కానీ ఎక్కడైనా ఎక్కడైనా ఎదగాలి, ఎంకరేజ్మెంట్ చేస్తారు డైరీ వాళ్ళే. సో కేంద్రానికి వాళ్ళ డైరీకి పాలు పోస్తే వాళ్ళకి బెనిఫిట్. ఇక్కడ వాళ్ళకు మనం పాలు పోయడం వల్ల వాళ్ళకి బెనిఫిట్ ఏంటంటే మన కాడ లీటర్కి ముప్పై నలభై రూపాయలు తీసుకొని వాళ్ళు బయట ఎనభై వంద రూపాయలకు అమ్ముకుంటున్నారు. సో వెన్న అమ్ముకుంటున్నారు, పాలు అమ్ముకుంటున్న దాంట్లో వల్ల ఆ పాలు పోయడం వల్ల కేంద్రానికి ఎంతో లాభం మనం పాలు పోయడం వలన.
సో ఇలాంటిది మనకి ఎక్కడైనా పాలు రేట్లు పెరుగుతాయి కానీ తక్కువ అయితే కావబ్బా. మీరు గట్టిగా అడగండి, దేనివల్ల పాల రేట్లు తగ్గించారు మీరు, ఎందుకు ఇట్లా మాకు పడుతుంది, మాకు ఎస్ఎన్ఎఫ్ రావడం లేదు, ఆవులకు ఎస్ఎన్ఎఫ్ అనేది రాదు. సో ఇది మీరు ఒక్కరు అడగడం కాదు, మీరు ఎవరైనా మీరు ఒక కేంద్రానికి పాలు పోస్తున్నట్టయితే ఒక పది మంది అందరూ ఒక యూనిట్గా కలిసి మాట్లాడండి. ఇవాళ ఫర్ సపోజ్ మనకు అందరికీ ఆవులు ఉన్నాయండి, ఒక పది మందికి ఆవులు ఉంటే ఆ పది మందికి వచ్చేసి ఒకరికి ఎనిమిది వస్తే, ఒకరికి నాలుగు వస్తే, ఒకరికి ఐదు వస్తాయి. ఎస్ఎన్ఎఫ్ ఇక్కడ ఫ్యాట్ అనేది మనకు మూడు నాలుగు అనేది ఫ్యాట్ వస్తూ ఉంటుంది, ఆవులకు వచ్చేసి బ్యాలెన్స్ అవుతుంటుందండి. మూడు నాలుగు రెండు ఐదు రెండు తొమ్మిది ఈ విధంగా మనకు నాలుగు లోపే మనకు ఎస్ఎన్ఎఫ్ ఆవులకు ఫ్యాట్ వచ్చేసి మనకు మూడు రెండు ఐదు నుండి మనకు నాలుగు వరకు మాత్రమే ఆవులకు వస్తుంది. సో ఎక్కువ ఫ్యాట్ వచ్చిందంటే అది బర్రె పాల కింద కట్టియరు మీకు, కానీ ఆవు పాల కిందనే కట్టిస్తారు ఎక్కువ వచ్చినా కూడా. ఇక్కడ మనకు ప్రస్తుతానికి ఇప్పుడు పాల రేట్లు ఎంత పెరిగినాయంటే అందరికి తెలిసిందండి. మనకు ఎలక్షన్ ఓట్లు వేయక ముందు మనకు లీటర్కి నలభై ఐదు రూపాయలు చొప్పున కట్టించింది, ఇప్పుడు ఎందుకు కట్టిస్తలేరు అని చాలా మంది అడుగుతున్నారండి. హెరిటేజ్ కానీ నాగార్జున డైరీ కానీ చాలా చాలా పెద్ద చాలా డైరీలు ఉన్నాయి అబ్బా. సో అన్ని డైరీలో చాలా తక్కువ రేట్లకు కట్టిస్తున్నారు బ్రదర్. మాకు రేట్లు పెరిగినాయి, గతంలో ఒక రెండు నెలల నుండి మాకు మంచిగా తీసుకున్నారు, కానీ ఇప్పుడు చాలా వరకు తగ్గించారు. దేనివల్ల తగ్గించారు అనేది రీజన్ కూడా చెప్పలేకపోతున్నారు మమ్మల్ని. సో చెప్పలేకపోతున్నారు అంటే ఆ సంబంధ దానికి సంబంధించిన చిన్న కేంద్రం చూసారు, ఆ కేంద్రానికి సంబంధించిన పెద్ద పెద్ద డైరీలు ఉంటాయి కదా, వీళ్ళు ఏ డైరీకి సంబంధించిన వాళ్ళు ఆ డైరీకి నుండి ఒక సూపర్వైజర్నో లేదా మేనేజర్నో పెద్ద ఆఫీసర్ వాళ్ళ దాంట్లో ఉంటారు, వాళ్ళని వెళ్ళి కన్సల్ట్ అవ్వండి లేదా ఫోన్ చేసి అడగండి మీరు. ఇది మామూలు ఇష్యూ కాదబ్బా, ఎందుకంటే నేను చేస్తుంది ఈ వీడియో చేయడానికి మెయిన్గా రీజన్ మన సబ్స్క్రైబర్ ఒక అతను అండి, తను కూడా పాల కేంద్రం ఆవుల మీదనే బతుకుతున్న వ్యక్తి అతను. సో బయట పని చేయలేక ఇష్టం, పని చేయడం ఇష్టం లేక తన సొంత కాళ్ళ మీద తను నిలబడాలనే ఉద్దేశంతో ఇంటి కాడనే పాలు పోసుకుంటున్నాడు. చిన్న చిన్న కేంద్రానికి పాలు పోసుకోవడం వలన ఒక రెండు నెలల వరకు మంచిగానే పాల బిల్లు పడ్డాయట. తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఒక వారం క్రితం నాకు వీడియో పంపించడం జరిగింది. సో కొన్ని కారణాల వల్ల వీడియో చేయలేకపోయాను నేనైతే. అయితే మాకు అసలు నిజంగానే తగ్గిందా అని నేను కనుక్కుంటే పాల రేట్లు మాత్రం తగ్గలే అబ్బా. మాకు ఈ నెల పదిహేను రోజుల పాల బిల్లు ఎంత పడ్డాయి అంటే రెండు ఆవుల పాలు మాత్రమే పోస్తున్నాం మేము, అంటే మిగతా ఆవులన్నీ చూడితో వచ్చిన మాకు ఈ నెల పదిహేను రోజుల పాల బిల్లు పదహారు వందల దానా కిరాయి పోయిందండి, దానా బస్తాకు పోయింది. పన్నెండు వేల ఏడు వందల తొంభై రెండు రూపాయలు మాకు పడ్డాది. చూసుకోవచ్చు ఇక్కడ మీరు ఒకసారి హై క్వాలిటీలో కూడా పెట్టుకుని చూసుకోండి అండి. మీకు ఇక్కడ మూడు ఫ్యాట్ వచ్చింది, మాకు ఎస్ఎన్ఎఫ్తో సంబంధం లేదు. మాకు ఆరు వచ్చినా ఏడు వచ్చినా తొమ్మిది వచ్చినా పది వచ్చినా కూడా ఎస్ఎన్ఎఫ్ ఎనిమిదే కొట్ట కొడతారు మాకైతే. మా కేంద్రంలో మేము మాట్లాడుకున్నది ఆ విధంగా. అలానే మాకు ఇక్కడ ఫ్యాట్ మూడు ఏడు వచ్చిందండి. మూడు ఏడు వస్తే నలభై రెండు రూపాయలు పడుతుంది, మూడు ఒకటి వస్తే నలభై రూపాయలు పడుతుంది, మూడు ఆరు వస్తే నలభై ఒకటి రూపాయలు పడుతుంది, మూడు ఆరు వచ్చినా నలభై ఒకటి రూపాయలు పడుతుంది. మనకు మూడు ఎనిమిది కానీ నాలుగు వస్తే మనకు నలభై ఐదు రూపాయలు పడుతుంది. ఎటు చూసినా మీకు మూడు ఫ్యాట్ అనేది ఎగ్జాక్ట్లీగా మనకు జెర్సీ సాహివాల్ గిరి మనకు ఈ ఆవులకు వస్తే హెచ్ఎఫ్ ఆవులకు అనేది వాటర్ కంటెంట్ కొంచెం చూపిస్తుంది వాటిలో ఆవులు అనేది. అలానే ఫ్యాట్ కంటెంట్ తక్కువ ఉంటుంది. కొన్ని హెచ్ఎఫ్ ఆవులకు ఫ్యాట్ కంటెంట్ కూడా మంచిగా వస్తుందండి. ఇక్కడ అలానే మీకు ఫ్యాట్ కూడా మంచిగా రావాలి అని అనుకుంటే అబ్బా పది గంటల నుండి మీరు మూడు గంటల వరకు పచ్చిగడ్డి ఇవ్వండి.
అందులోనే మూడు గంటల నుండి ఐదు గంటల వరకు వరిగడ్డి తినాలి. వరిగడ్డితో ఫ్యాట్ కంటెంట్ వస్తుంది, పచ్చిగడ్డితో పాలు వస్తుంది. సో ఈ విధంగా మీకు బ్యాలెన్స్ అనేది అవుతుంది. ఆవులకు మీరు పాలు తీసే టైంలో కానీ మీరు అస్సలు నీళ్ళు అనేది తాపియదు. ఒక రెండు గంటల లోపు మీరు నీళ్ళు మాత్రం తాపియద్దండి. మూడు గంటల నుండి ఐదు గంటల వరకు మీరు ఎట్లాగో వరిగడ్డి వేస్తున్నారు, ఆ టైంలో మీరు నీళ్ళు మాత్రం తాపియకండి. రెండు గంటలకు నీళ్ళు తాపియండి. అలానే మీరు ఒకవేళ పన్నెండు గంటలకు నీళ్ళు తాపియండి, కానీ సాయంత్రం పూట నీళ్ళు తాపియకండి. అలానే మీరు పాలు తీసిన తర్వాత కొంచెం చల్లారివ్వండి. చల్లారిన తర్వాతనే కేంద్రానికి పోయండి. అప్పుడే వేడి వేడిగా ఉన్న పాలను పోయి పోయి పోయడానికి పోకండి. ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్ కంటెంట్ అనేది చాలా తక్కువ వస్తుంది, హీట్ ఉండడం వలన, ఎక్కువగా వేడి ఉండడం వలన. సో పాల కేంద్రంలో రేట్లు అయితే తగ్గలే అబ్బా, మీరు వెళ్ళి అడగండి. అలానే మీలో మీరు యూనిటీగా ఉంటే మీకు ఖచ్చితంగా మీకు సొల్యూషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతుందండి. సో నేను ఏది రిజల్ట్ లేనిది అనేది మాట్లాడను. ఇవాళ పొద్దున పోసింది, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మాకు ఫ్యాట్ కూడా అండి ఎంత వచ్చిందంటే మా ఫ్యాట్ వచ్చేసి అండి ఇక్కడ మూడు రెండు వస్తే మాకు నలభై రూపాయలు పడడం జరిగిందండి. ఎనిమిది ఎస్ఎన్ఎఫ్, ఎస్ఎన్ఎఫ్తో మాకు సంబంధం లేదు, ఎంత వచ్చినా కూడా ఆ విధంగా మేము మా పాల కేంద్రంలో అందరూ యూనిట్గా ఉండి కలిసి మాట్లాడుకున్నది. సో ఇంకోటి ఏంటంటే ఒక్క గవర్నమెంట్ విజయ డైరీలో తప్ప మిగతా అన్ని డైరీలో చాలా వరకు తగ్గినాయి తగ్గినాయి అని చాలా మంది చెప్తున్నారండి. సో గవర్నమెంట్ సంస్థ డైరీలు కూడా ఉన్నాయి చాలా వేరే. అయితే తెలంగాణలో వచ్చేసి మనకు ఒకటి డైరీ ఉంది, గవర్నమెంట్ విజయ డైరీ వచ్చేసి మనకు తెలంగాణలో ఉందండి. ఈ విజయ డైరీకి మీరు పాలు పోయాలి. ఆంధ్రాలో అది ఎక్కడ పెట్టుకున్నా కూడా ఈ విజయ డైరీ అనేది మీ కాడికి కూడా వచ్చి పెడతారండి. అబ్బా విజయ డైరీ నెంబర్ కావాలి కావాలని చాలా మంది అడుగుతున్నారు. కస్టమర్ కేర్ నెంబర్ అని కొట్టండి. మీరు క్రోమ్లో వెళ్ళి కానీ గూగుల్లో వెళ్ళి Vijaya dairy customer care number అని కొట్టి వాళ్ళకి కాల్ చేస్తే మీ డిస్టిక్ వైజ్గా ఎక్కడైనా పాల కేంద్రం ఉంటే మీ దగ్గరికి పంపించడం జరుగుతుంది. ఒక అంటే ఫర్ సపోజ్ మీరు ఒక పది మంది రోజుకు ఒక పొద్దున వంద లీటర్, సాయంత్రం వంద లీటర్లు ఈ విధంగా పోతున్నట్టయితే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మీ కాడికి పంపిస్తారు. విజయ డైరీలో పాలు పోయడం వల్ల మనకు బెనిఫిట్ ఏంటంటే మనకు దానా బస్తా కానీ, కాల్షియం కానీ, మిల్డర్ మిక్చర్ కానీ, అలానే మనకి ఏదైనా సబ్సిడీ పరంగా కానీ సో చాలా బెనిఫిట్లు అనేవి మనకు చాలా. ఇప్పుడు ఫర్ సపోజ్ దానా బస్తా బయట తీసుకుంటే మనకు పద్నాలుగు వందల రూపాయలు ఉందండి మురుకుల దానా. అదే దానాన్ని విజయ డైరీలో తీసుకుంటే ఎనిమిది వందల యాభై రూపాయలు. ఒక ఐదు లీటర్ల కాల్షియం తీసుకుంటే మనకు బయట తీసుకుంటే వెయ్యి నుండి పన్నెండు వందల రూపాయలు అయితే మనకు విజయ డైరీలో ఆరు వందల రూపాయలకు మాత్రమే దొరుకుతుంది. ఈ విధంగా సబ్సిడీలో మనకు అనేది అవైలబుల్ ఉంటుంది. ఇంకొకటి కొంతమంది మన సబ్స్క్రైబర్లు ఏం చెప్తున్నారంటే బ్రదర్ విజయ డైరీలో అనేది మాకు పాల రేట్లు తగ్గినాయని చెప్తున్నారు. మా కాడ విజయ డైరీలో ఎంత కట్టిస్తు కట్టిస్తున్నారంటే మాకు నాలుగు ఫ్యాట్ వచ్చినా కూడా నలభై ముప్పై ఐదు రూపాయలే కట్టిస్తున్నారని అంటున్నారు. ఇక్కడ విజయ డైరీ చేస్తున్న తప్పు లేదండి. విజయ డైరీకి సంబంధించిన చిన్న చిన్న కేంద్రాలు ఉంటాయి చూసారా, పల్లెటూరులో పెడతారు. ఆ కేంద్రం వాళ్ళు కొందరు ఫ్రాడ్లో కూడా ఉంటారండి. ఈ డైరీ అయినా కాదు ఏ డైరీలో అయినా సరే కొందరు జెన్యున్గా ఉంటే కొందరు ఫ్రాడ్గా ఉన్నారబ్బా. ఏం చేస్తున్నారంటే వాళ్ళకి వాళ్ళు బయట పాలు అమ్ముకుంటున్నారు. బయట పాలు అమ్ముకొని మీరు మంచిగా పాలు పోస్తున్నారు చూసారు, ఆ పాలు ఫ్యాట్ని వీళ్ళు బ్యాలెన్స్ చేస్తున్నారు. మీకు నాలుగు వచ్చిన ఐదు వచ్చిన ఎంత మందికైనా సరే అందరికీ ఒకే విధంగా కొట్టడం జరుగుతుంది. ఆ పాలను ఒక ఐదు లీటర్లు పది లీటర్లు బయట అమ్ముకొని దాంట్లో వాటర్ కలిపేయడం, మళ్ళీ యాస్టేజ్గా ఆ వాటర్ కలిపేయడం వల్ల దాంట్లో అంటే యాస్టేజ్గా వాళ్ళకు ఒక మూడు కానీ నాలుగు ఫ్యాట్ వరకు అనేది రావాలి. మీరు అందరు పాలు పోసిన తర్వాత లాస్ట్లో వాళ్ళు ఒకసారి ఫ్యాట్ అనేది చెక్ చేస్తారు. వాళ్ళు ఎంత ఫ్యాట్ వచ్చింది, అందరు పాలు పోసిన తర్వాత మూడు వస్తుందా నాలుగు వస్తుందా అనేది. సో వీళ్ళు బయట అమ్ముకుంటున్నారు చూసారా, మరి బయట దేని గురించి అమ్ముకుంటున్నారు? వాళ్ళకి ఒక పది మంది పోస్తే జస్ట్ ఒక వంద గ్రాములు మాత్రమే తీయాలి, వాళ్ళు ఫ్యాట్ చెక్ చేయడానికి మాత్రమే తీయాలి వాళ్ళు. మరి బయట నాలుగు లీటర్లు కానీ ఐదు లీటర్లు కానీ ఆరు లీటర్లు ఎట్లా అమ్ముకుంటున్నారు వాళ్ళు, అది అడగండి మీరు. మెయిన్గా అయితే ఫస్ట్ మీరు అడగలేరు, ఎవరైనా సరే అడగలేరు, ఎందుకంటే వాళ్ళ ఇష్టం, మనం మనకి ఎందుకు సంబంధం అని మనం అనుకుంటాం. కానీ అదే పెద్ద మిస్టేక్. అతను అమ్ముకుంటుంటా అంటేనే మన మీదనే అది ఎఫెక్ట్ పడేది. సో మన ఫ్యాట్ అనేది వాళ్ళకు కొంత బెనిఫిట్ అయిపోతుంది అక్కడ. సో దాంట్లో కలిసిపోతుంది కాబట్టి మనకు లాస్ అవుతుంది.
విజయ డైరీ అనే కాదండి, ఏ కేంద్రంలో పాల రేట్లు తగ్గలే. ఒకసారి అడగండి, మీరు గట్టిగా వెళ్ళి అడగండి, నిజంగానే పాల రేట్లు తగ్గినాయా? మీ వాళ్ళ పెద్ద పెద్ద ఆఫీషియల్ పెద్ద పెద్ద వాళ్ళ ఆ పాల కేంద్రం సంబంధించిన వాళ్ళ నెంబర్లు ఉంటాయి, వాళ్ళకి కాల్ చేసి మీరు అడగండి. దీనికి సంబంధించిన ఎక్కడ న్యూస్ పేపర్లో కానీ న్యూస్ ఛానల్లో కానీ దేంట్లో కూడా రాలే అండి. పాల రేట్లు తగ్గితే కానీ ఎక్కడైనా దిగడం ఏందబ్బా, అసలు వింతగా ఉంది ఇది అయితే నాకైతే. అలానే మన సబ్స్క్రైబర్ అసలు నేను చెప్తుంది కదా, మన సబ్స్క్రైబర్ ఒకనైతే అయితే అతనండి పాలు తీసిన పాలని మళ్ళీ తిరిగి తన ఆవుకే పోయి నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఈసారి చాలా మంది యంగ్స్టర్ ఏమనుకుంటున్నారంటే మంచిగా విజయ డైరీలో అండ్ ఈ డైరీ ఫామ్లో వస్తే విజయ డైరీ అని కాదబ్బా, ఏదైనా డైరీ కేంద్రం అయినా సరే డైరీ గురించి పక్కన పెట్టేస్తే ప్రస్తుతానికి ఇప్పుడు మనం చాలా మంది ఏంటంటే సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని అనుకుంటున్నారు. సిటీలో వెళ్ళి పని చేయలేక స్ట్రగుల్ అవుతూ ఏదో చిన్నపాటి డై మన వీడియో చూసిన వాళ్ళు చాలా మంది ఏంటంటే బ్రదర్ మీలాగానే మేము కూడా చేసుకోవాలనుకుంటున్నాం మంచిగా అని చాలా మంది అనుకుంటున్నారు. సో నాకైతే చాలా హ్యాపీగా ఉందబ్బా, చేసుకుంటే చాలా మంచిది. మనకు డైరీ ఫామ్లో మంచి రిజల్ట్ ఉంది. కాకపోతే ఇట్లా చాలా మంది కొంతమంది ఫ్రాడ్ అయితే ఉంటారు, దాన్ని మీరు పట్టుకొని నిలదీయండి. ఒక మీరు అడగలేని పరిస్థితులు ఉంటే ఒక మెల్లగా మీరు ఒక వీడియో తీయండి, ఒక క్లిప్ ద్వారా వీడియో తీసి మన ఛానల్కి సంబంధించిన ఒక నెంబర్ కామెంట్ బాక్స్లో అలానే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. సో దానికి సంబంధించిన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్ ఈ వీటి ఒక నేను ప్రతిదీ నేను ఇస్తాను. ఒకవేళ మీకు వీలైతే ఈ డైరీ ఫామ్కి సంబంధించిందే కాదండి, మీ కాడ ఏదైనా వస్తువు మంచి రిజల్ట్ ఉన్నది ఒక ఫార్మింగ్లో, మీరు వ్యవసాయంలో కూడా ఏదైనా కూరగాయలు కానీ ఏదైనా ధాన్యం ఏదైనా సరే అండి మంచి రిజల్ట్ వచ్చింది, దాన్ని ఏ విధంగా పండించారు మీరు, ఏ విధంగా పండితే ఇంత లాభం వచ్చిందని ప్రతిదీ ఒకటి చెప్పండి నాకు. వీడియో మీ కొరకే మీ వరకే ఉంచుకోకండి, దాన్ని ఒక పది మందికి తెలిసేటట్టు చేయండి స్వార్థంతో. ఎందుకంటే మనకు పది మందికి తెలిస్తే మనలాంటి వాళ్ళు ఎంతోమంది కొంచెం పైకి రావడానికి కూడా వీలుంటుంది. సో డైరీ ఫామ్లో అయితే మంచి రిజల్ట్ అయితే ఉందండి. పాల రేట్లు మాత్రం తగ్గలే అబ్బా, విజయ డైరీలో పాల రేట్లు తగ్గినాయని అంటున్నారు, పాల రేట్లు విజయ డైరీలో మాత్రం తగ్గలే. సో ఇంకా ఫ్యూచర్లో ఇంకా పెరుగుతుంది కానీ తగ్గదు ఎక్కడైనా సరే. మనకు మేము మాది వచ్చి తెలంగాణ అండి, తెలంగాణ విజయ డైరీకి మేము పోస్తున్నాం, గవర్నమెంట్ విజయ డైరీకి పాలు విజయ డైరీలో వచ్చేసి ఎస్ఎన్ఎఫ్తో సంబంధం మేము మాట్లాడుకున్నది ఈ విధంగా. సో మీరు మాట్లాడుకున్న దాన్ని బట్టి ఉంటుంది. అయితే మేము మాట్లాడుకున్నది ఆ విధంగా కాబట్టి మాకు మూడు ఫ్యాట్ వస్తే మాకు నలభై రూపాయలు పడుతుంది, నాలుగు వస్తే నలభై ఐదు రూపాయలు పడుతుంది. ఈ విధంగా మాకు ఫ్యాట్ వచ్చేసి అండి యావరేజ్గా ఆవులు ఎలాంటి ఆవులు తీసుకోవాలని చాలామంది అడుగుతున్నారండి. మీరు ఫస్ట్ ఆవు తీసుకోక ముందు మీరు చేయాల్సిన పని ఒకటే అబ్బా, గడ్డి సూపర్ నేపియర్ కానీ ఫోర్ జీ నేపియర్. మీకు ఎక్కువ రోజులు గడ్డి రావాలి, మంచి హైట్లో రావాలి, గడ్డి కూడా గ్రాస్ ఎక్కువ రావాలి, ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉండాలంటే ఫోర్ జీ బుల్లెట్ నేపియర్ అనే గడ్డి ఉంటుందండి. స్టెమ్స్ ఉంటాయి, స్టిక్స్ అనేవి మనం మంచిగా పొలాన్ని దున్నుకొని మూడు మూడు ఫీట్ల దూరంతో నాటుకోవాలి. ఎటు చూసిన రౌండ్గా మూడు ఫీట్లు అనేది ఉండాలి. ఒక ఒక స్టిక్ వచ్చేసి మనకు ఈ కట్టి ఒక్కసారి ఇప్పుడు ఇవాళ నాటితే మూడు నెలల తర్వాత గ్రాస్ వస్తుందండి. ఫస్ట్ కటింగ్ అనేది మనకు మూడు నెలల తర్వాత వస్తుంది. ఆ ఫస్ట్ కటింగ్ వచ్చేటప్పుడే మనం ఆవు తీసుకోవాలి. చాలా మంది ఏమనుకుంటారంటే పొలం పట్ల మేపుతాం, తిప్పి మేపుదాం అని అనుకుంటారు. ఒక పది రోజులు మురుపు మాత్రమే, తర్వాత మేపలేరు. ఇక్కడ ఆవుకి ఏంటంటే పచ్చిగడ్డి లేకపోతే పాలు ఇవ్వదు, అలానే వరిగడ్డి లేకపోతే ఫ్యాట్ రాదు. సో ఈ రెండు మనకు అనుకూలంగా ఉన్న తర్వాతనే అలానే పాలు తీయడం కూడా రావాలి. మీకు పాలు తీసేటప్పుడు ఈ నరాలన్నీ గుంజుతాయి, చాలా కష్టంగా ఉంటుందబ్బా. హార్డ్ వర్క్ చేద్దాం, కష్టం ఉంటేనే దీంట్లో ఫలితం ఉంటుంది. మీరు ఒకవేళ మీకు డైరీ ఫామ్కి సంబంధించిన టిప్స్ కానీ ఏదైనా ఇంకా ఏదైనా మంచి ఇన్ఫర్మేషన్ కావాలి అని అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.